అందరికీ నా నమస్కారములు. నేను 2 రోజులైంది నేను నారవారిపల్లికి వెళ్ళి, అక్కడ వెళ్ళినప్పుడు నాకు నా కుటుంబంతో జరిగిన సంతోష ఘటనలు గుర్తుకొచ్చి నా గుండె పిండేసింది. ఒక చాటి స్త్రీగా మీరందరూ నా మనసులో ఏముందో మీరు అర్థం చేసుకుంటారని నేను కోరుతున్నాను. నేను ఇక్కడికి వచ్చింది రాజకీయాలు మాట్లాడటానికి కాదు, రాజకీయాలు చేయటానికి కాదు. ఇది మొదటిసారి నేను ఇట్లా పబ్లిక్ మీటింగ్లో రావటం. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నిజం గెలవాలి అనే గురించి మీకు చెప్పటానికి నేను ఇక్కడికి వచ్చాను. నిజం గెలవాలి అది ఒక పోరాటం. ఆ పోరాటం నా ఒక్కదాందే కాదు, ఈ పోరాటం మీ అందరిది. ఈ పోరాటం మన రాష్ట్రం కోసం, మన కోసం, మన బిడ్డల కోసం, మన భావి తరాల కోసం ఈ పోరాటం. నందమూరి తారక రామారావు గారు అంటే మనందరికీ ముందల గుర్తుకొచ్చేది ఆయన క్రమశిక్షణ, నీతి నిజాయితీవంతుడు, ప్రజల్లో దేవుడని. అట్లాంటి కుటుంబంలో పుట్టి పెరిగినందుకు నేను చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ స్ఫూర్తితో chandrababu naidu గారు రాష్ట్రాన్ని కానీ తెలుగుదేశం పార్టీని కానీ క్రమశిక్షణతో ఆయన ముందుకు తీసుకెళ్లారు.
నందమూరి తారక రామారావు గారు నమ్మిన ప్రజల్లే దేవుళ్ళు అనే ఆ స్ఫూర్తితో chandrababu naidu గారు ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్మించారు. ఆ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీగా నేను నడిపిస్తున్నాను. ఆ ట్రస్ట్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు మేము చేపట్టాము. బ్లడ్ బ్యాంక్ కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ చాలా నిర్మించాము. అట్లానే ఇప్పటి వరకు 3000 అనాథ పిల్లలకి మేము చదువు చెప్పించాము, చెప్పిస్తున్నాము కూడా. ఈ మధ్యన తిరుపతిలో వరదలు వస్తే గవర్నమెంట్ రాకుండా ముందలే ఎన్టీఆర్ ట్రస్ట్ ముందుకొచ్చి ప్రతి కుటుంబం 49 కుటుంబాలు వాళ్ళకన్నీ అందించి 1,00,000 రూపాయల చెక్కు ట్రస్ట్ ద్వారా మేము అందించాము. మీ అందరికీ నేను చెప్పక్కర్లేదు chandrababu naidu గారి గురించి, నాకంటే కూడా మీకే ఆయనకి బాగా తెలుసు. ఎందుకంటే ఆయన జీవితం అంతా ప్రజలు, ప్రజలు, తెలుగుదేశం బిడ్డలు తప్ప ఎప్పుడు ఆయన కుటుంబం సెకండ్ ప్లేస్లోనే ఉంటున్నాము. ఆయన 45 ఏళ్ల రాజకీయ జీవితంలో 14 సంవత్సరాలు ఆయన సీఎంగా పరిపాలించారు ఆంధ్రప్రదేశ్ని. ఆ 14 ఏళ్ళు ఆయన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలని 25 సంవత్సరాల క్రితమే ఆయన హైటెక్ సిటీ కట్టారు. అప్పటికే 15 సంవత్సరాలు ముందలే ఆయన IT గురించి ఆలోచించి ఆ విజన్తో ఆయన హైటెక్ సిటీ కట్టారు. అందరూ అప్పుడు నవ్వారు, ఈయనేంటి అక్కడ ఆ రాళ్ళు రప్పల మధ్యన ఆ బిల్డింగ్ ఏంటి, రోడ్లు లేవు, లైట్లు లేవని. నేను కూడా ఆయనకి చెప్పాను, ఎందుకంటే ఆయన ముందుల నెగటివ్ పాయింట్స్ అన్నీ నేనే ఎప్పుడు ఆయనకి చెప్పేదాన్ని. ఆయన ఎప్పుడు నేను ప్రేజ్ చేసేదాన్ని కాదు, ఓ మీరు ఇంత గొప్ప అంత గొప్ప అని. ఆయన చేసే తప్పులు ప్రజలు ఏమనుకుంటున్నారో ఆయనకి చెప్పేదాన్ని. అట్లాంటప్పుడు ఆయన అన్నారు, నువ్వు వేచి ఉండు, ఒక్క సంవత్సరంలో దాని చుట్టుపక్కల ఎట్లా డెవలప్ అవుతుందో నువ్వు చూడని. మీరే చూశారు, మీ అందరికీ తెలుసు హైదరాబాద్ సిటీ, సైబరాబాద్ అది ఎట్లా ఉందో ఇప్పుడు. అది ఆయన కష్టార్జితం. IT రంగం తీసుకొచ్చి ఆయన లక్షలాది మంది జీవితాల్లో జ్యోతిని వెలిగించి వాళ్ళ కుటుంబాల్లో సంతోషం నింపారు.
ఐటీనే కాదు, ఐఎస్బి కానీ పెద్ద పెద్ద కోఆపరేట్ ఆఫీసెస్ కానీ ఆయన ఎంత కష్టపడ్డారో నా కళ్ళారా నేను చూశాను. వాళ్ళని తీసుకురావటానికి ఆంధ్రప్రదేశ్కి ఆయన ఎప్పుడు ఒక్క మెట్టు తగ్గి గర్వంగా ఉండేవారు కాదు. ఒక్క మెట్టు తగ్గి ప్రజల కోసం అది తీసుకురావాలి, వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించాలి, వాళ్ళు సంతోషంగా ఉంటే మన రాష్ట్రం కూడా సంతోషంగా అభివృద్ధి చెందుతుంది, అదే ధ్యాస ఆయనకి. అట్లాంటి మనిషిని ఇవాళ 47 రోజులైంది, ఏమి రుజువు లేకుండా ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిర్బంధించారు. స్కిల్ డెవలప్మెంట్ అంటారు, ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు, ఫైబర్ గ్రిడ్ అంటారు, దేంట్లోనూ సాక్ష్యాలు లేవు. 3000 కోట్లు అన్నారు ముందల, తర్వాత 370 అన్నారు, ఇప్పుడు 27 కోట్లు అంటున్నారు. ఏమన్నా అర్థం ఉందా అండి వాళ్ళు పెట్టే కేసులకి? మరి ఆ కేసుల్లో ఏమన్నా రాసుందా? ఆ డబ్బు ఎవరికి వెళ్ళింది, ఎవరు పేరు మీద వెళ్ళింది, ఏ కుటుంబానికి వెళ్ళిందని రాసుందా? అది లేదు. ఇట్లా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు రెడీ చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వానికి ఇదే తప్ప ఇంకే వేరే ధ్యాస లేదనుకుంటా వాళ్ళకి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, ప్రజలకి ఉద్యోగాలు తీసుకురావాలని కానీ వాళ్ళకి ఆలోచనే లేదు. తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత 2014లో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు. ఆ 5 ఏళ్ళు 3.5-4 గంటలే నిద్రపోయి ఉంటారు ఆయన. ఏదో చెయ్యాలి, ఆ 5 ఏళ్ళలో ఆంధ్రప్రదేశ్కి ప్రజలకి నేనేదో చేసి వాళ్ళని నంబర్ 1 స్టేట్గా యావత్ భారతదేశంలో నుంచో పెట్టాలని పరుగులు తీసేవారు. నేను ఒక్కొక్కసారి అనేదాన్ని, మీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి అట్లా మీరు పడుకోరు, ప్రజలు ప్రజలు సేవ అంటాం, ఈ మీ హెల్త్ ఏమవుతుంది, మీ ఆరోగ్యం ఏమవుతుంది, మీరు ఆలోచిస్తున్నారా అని అడిగేదాన్ని. అడిగిన 2 రోజులు ఆయన ఊరుకునేవారు. మళ్ళీ మొదలు, మళ్ళీ ఏదో అయిపోతుంది. ఆ తపన ఆయనకి ప్రజలకి సేవ చేయాలని. కానీ అట్లాంటి మనిషికి ఇవాళ ఇట్లా జైల్లో పెట్టడం చాలా బాధాకరమైన విషయం.
అదే కాదు, మొన్న చిత్తూరులో కూడా ఆయన్ని అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు పెట్టారు. దేనికండి? ఆయన ప్రభుత్వాన్ని అడిగారు, రైతన్నకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైనాయి, వాళ్ళ ఫీల్డ్స్కి ఏమన్నా నీరు అందిస్తున్నారా లేదా అడిగినందుకు అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు. అట్లానే మొన్న మన తెలుగుదేశం బిడ్డలు సైకిల్ ర్యాలీ తీశారు. శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు సపోర్ట్గా chandrababu naidu గారికి సపోర్ట్గా తీశారు. పుంగునూరులో ఆ బిడ్డలేదో టీ తాగుతూ ఉంటే వాళ్ళని మన తెలుగుదేశం చొక్కా చింపి, తెలుగుదేశం జెండా చింపి కింద పడేశారు. కానీ వాళ్ళు మర్చిపోతున్నారు, ఎంతమంది లీడర్లైనా వాళ్ళు అరెస్ట్ చేసిన మా తెలుగుదేశం బిడ్డలు బయటికి లేచి తెలుగుదేశం జెండా పైకి పట్టుకుని ప్రజలతో ముందుకెళ్తారని వాళ్ళు మర్చిపోతున్నారు. వాళ్ళు రెచ్చగొడుతున్నారు మమ్మల్ని అందరినీ. మనందరం చెయ్యి చెయ్యి కలిపి ముందుకెళ్దాం, ఇది మన పోరాటం అని ముందుకు తీసుకెళ్దాం ఈ పోరాటం. అట్లానే లోకేష్ యువగళం మొదలుపెట్టినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు అతనిచ్చే స్పీచ్ ఇచ్చే వ్యాన్ తీసుకెళ్ళిపోయారు, మైక్ తీసుకెళ్ళిపోయారు, అతను నుంచునే ఆ స్టూలు కూడా తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ ఆలోచన ఎంత దిగజారుతుందో మీకు అర్థం అవ్వాలి. వాళ్ళకి ఏమీ లేదు, తెలుగుదేశం వాళ్ళు కనపడితే చాలు అందరి మీద కేసులు. నేను ఎవరిని కలిసినా నా మీద 10 కేసులు ఉందమ్మా, 20 కేసులు ఉందమ్మా, 30 కేసులు ఉంది. అందరి మీద కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం 40-50 రోజులు. అట్లానే తెలుగుదేశం యువగళం వాలంటీర్స్ని కూడా అట్లానే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ జైల్లో పెట్టారు. అవన్నీ చూసి నేను ఒకప్పుడు అనుకునేదాన్ని, ప్రజలకు అసలు ఏమన్నా అర్థమవుతుందా ఈయన చేసే కష్టం, ఈయన మైండ్, ఈయన చేసే ఆలోచన గురించి. కానీ నేను చెప్తున్నానండి, నేను చాలా ఆశ్చర్యపోయాను. ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. వాళ్ళందరూ chandrababu naidu గారి కష్టం మర్చిపోలేదు. వాళ్ళందరూ, ప్రజలందరూ భారతదేశం కానీ యావత్ ప్రపంచంలో కానీ అందరూ బయటకు వచ్చి chandrababu naidu గారి కోసం పోరాడారు. అట్లానే వాళ్ళు మహిళలు కూడా అట్లానే బయటకు వచ్చి పోరాడు. వాళ్ళు ఆడ పోలీసు వాళ్ళు ఆడ మొగ అని చూడకుండా కొట్టటం, వాళ్ళని లాక్కెళ్ళి పోలీస్ వ్యాన్లో పడేయటం, వాళ్ళని పోలీస్ స్టేషన్ ఈ స్టేషన్ అంటూ తిప్పటం సరిపోయింది వాళ్ళకి. ఇదా అండి రాష్ట్ర పరిపాలన అంటే? ప్రజలు ఎందుకు ఇట్లా బయటకు వచ్చి పోరాడారు? మహిళలు కానీ వాళ్ళకి ఆ వ్యక్తి, ఆయన నాయకత్వం మీద వాళ్ళకి అంత నమ్మకం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఆయనే ముందుకు తీసుకెళ్ళగలరు, ఆ నాయకుడు మహానాయకుడు అతనే అని వాళ్ళ జీవితాల్లో ఆశ జ్యోతి నింపారని, మహిళలకేమో వాళ్ళకు ఒక సెక్యూరిటీ, వాళ్ళ కుటుంబానికి ఆయన పెద్ద ఆయన ఉన్నారు, ఆయన వాళ్ళని కాపాడతారని. ఆయన ఎప్పుడు మహిళల్ని ఎప్పుడు ఆయన ఆదరించేవారు. మహిళల కోసం 22 పథకాలు ఆయన ముందుకు తీసుకెళ్లారు. అట్లానే మొన్న మహానాడప్పుడు మహాశక్తి అనే పథకం ముందుకు తీసుకెళ్లి రిలీజ్ చేశారు. ఈ దసరా కూడా ఆయన అనుకున్నారు, ఆయన ఉండుంటే మహిళలకి ఇంకా కూడా పథకాలు రిలీజ్ చేసేవారు. కానీ ఇప్పుడేం ఆలస్యం లేదు, ఆయన ఇవాళ కాకపోతే రేపైనా నిజం గెలుస్తుంది. ఆయన మీ ముందుకు వస్తారు, మహిళలకి ఇంకా సేవా భావనతో ఆయన పని చేస్తారు. ఈ రాష్ట్రం, ఈ ప్రభుత్వం అనుకుంటుంది, అందుకే వీళ్ళందరూ ఇట్లా చేసేది. chandrababu naidu గారు నిర్బంధిస్తే ఆయన మెంటల్గా ఫిజికల్గా వీక్ అవుతారు, ఆయన ఏం చేయలేరు, ఈ పార్టీ ఎక్కడికి చల్లా చెదరం అయిపోతుంది, దీన్ని ఎవరు ఏమీ చేయలేరని అదే ధ్యాసతో ఎలక్షన్ ముందలు ఇవన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళు మర్చిపోతున్నారు, chandrababu naidu గారు చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ. ఆయన 45 ఏళ్ళు రాజకీయాల్లో ఉండిన వ్యక్తి, ఆయన చాలా ఎదుర్కొన్నారు. ఇదొక్కటి పెద్ద సమస్య కాదు ఆయనకి. ఆయన ఇంకా కూడా ధైర్యంగా ముందుకొస్తారు. మీ అందరికీ సేవా భావంతోనే ఆయన ఇంకా కష్టపడతారని నా నమ్మకం కూడా.
ఇప్పుడు మీరు చూశారు, 5 ఏళ్ల క్రితం chandrababu naidu గారి నాయకత్వం సీఎంగా ఉన్నప్పుడు ఎట్లా రాష్ట్రం సుఖశాంతులతో సంతోషంగా ఉండేదో, మనకు కూడా గర్వంగా ఉండేది మనం ఆంధ్రప్రదేశ్ నుంచి మనం వచ్చామని. ఇప్పుడు మీరు చూస్తున్నారు పరిపాలన ఎట్లా ఉందో. ఇక్కడ ఒక పరిపాలన ఉందా అని నేను కోరుతున్నాను. చంపటాలు, కేసులు, భయపెట్టటాలు, రేపులు, గంజాయి తప్ప నాకైతే ఇక్కడ ఏమీ కనపట్లేదు. అభివృద్ధి అనేది లేదు ఇక్కడ. మరి మహిళలకు సెక్యూరిటీ అనేది లేకుండా పోయింది. బయటికి రోడ్డు మీద నడవాలంటే కూడా వాళ్ళకి భయం వేస్తుంది. ఇట్లా వాళ్ళకి ఎప్పుడు అవ్వకూడదని, ఏ స్టేట్కి ఈ ఇబ్బంది రాకూడదని, ఏ స్త్రీకి నాలాంటి ఇబ్బందులు కూడా కలగకూడదని నేను కోరుకుంటున్నాను. మనం భారతదేశం అంటే డెమోక్రాటిక్ స్టేట్ అంటారు. అంబేద్కర్ గారు రాసిన కాన్స్టిట్యున్సీలో ఏముందండి? We have the right to speak, right to write, right to talk, right to walk, right to take procession అనేది ఆయన కాన్స్టిట్యున్సీలో రాశారు. భారతదేశం is a democratic country అంటున్నాం, కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏం జరుగుతుంది? అరాచకం. బ్రిటిష్ వాళ్ళతో మనం ఎట్లా భారతీయులం పోట్లాడామో ఇప్పుడు ఈ ప్రభుత్వంతో మనం పోరాటమే సరిపోతుంది. కానీ మీరందరూ స్ట్రాంగ్గా ఉండాలి. మనందరం చెయ్యి చెయ్యి కలిపి మనం పోరాడాల్సిందే. మనం వెనక ఒక అడుగు వెనక వేయకూడదు, మనం ముందుకే వెళ్దాం మనం. అది మన అన్నగారు తెలుగు అనేది ఆయన నేర్పించారు, గర్వం, పౌరుషం అనేది ఆయన మనకి నేర్పించారు. అది ఏంటో వాళ్ళకి చూపిద్దాం మనం. ఈ ప్రభుత్వం chandrababu naidu గారిని జైల్లో నిర్బంధించారు. అది కాదు, ఇప్పుడు వాళ్ళు మర్చిపోతున్నారు. రాష్ట్రాన్ని నిర్బంధించారు, న్యాయాన్ని నిర్బంధించారు. అందుకే మీరందరూ నాతో కలిపి నిజం గెలవాలి అనే ఈ పోరాటం మనందరం కలిసి తీసుకెళ్ళి మన స్వాతంత్రం కోసం మనందరం చేయి చేయి కలిపి పోరాడుదాం. మన నాయకుడి కోసం పోరాడుదాం, మన కోసం మనం పోరాడుదాం.
మీరందరూ నాతో పాటు ఈ నినాదం చేయాలండి. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, సత్యమేవ జయతే, జై హింద్. అందరికీ నా నమస్కారములండి.